గోవిందమాంబజీ. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ. వచ్చినటువంటి ఫలితం బుధుడికి సంబంధించినటువంటి ఫలితం. వృత్తి వ్యాపార సంబంధమైనటువంటి అంశాలు చాలా బాగున్నాయి. కొత్త ఒప్పందాలు చేసుకోగలుగుతారు. వ్యాపార సంబంధమైనటువంటి భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కొత్త భాగస్వాముల కోసం మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి. మీకున్నటువంటి కార్యదక్షత చేత, మిత్రబలం చేత ఒక గొప్ప వ్యాపార సంబంధమైనటువంటి అంశంలో విజయాన్ని సాధించేటువంటి పరిస్థితులు గోచరిస్తుంటాయి. మీ దగ్గర ధనం లేకపోయినా, ఆర్థిక ఇబ్బందులు కలిగి ఉన్నప్పటికీ మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో మిత్రబలం వల్ల ఆర్థికంగా ధనం అనేటువంటిది చేకూరుతుంది. అనుకూలవంతమైనటువంటి ఫలితాల్ని మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా ఎంతో కాలంగా జీవితంలో దీన్ని సాధించాలి, అత్యున్నతమైనటువంటి స్థితిగతికి మనం వెళ్ళాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్నటువంటి మీకు ఒక్కసారిగా మీ జీవన విధానం మారిపోయేటువంటి అవకాశం ఉంది. మీరు కోరుకున్నటువంటి రీతిలో ఉన్నతమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉంటాయి. అన్నీ ఉన్నప్పటికీ కూడా, అన్ని రకాలైనటువంటి సామాజిక అంశాలు మీకు యోగదాయకంగా ఉన్నప్పటికీ కూడా ఇంట్లో మాత్రం ప్రశాంతత కరువవుతుంది. ఎందుకో తెలీదు. కుటుంబానికి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు వాళ్ళు సరిగ్గా సహకారం అందించలేకపోవడం, కొన్ని విషయాల్లో విరోధించటం, జీవిత భాగస్వామితో అనవసరమైనటువంటి తగవులు రావటం, ఇవి మానసికంగా ఇబ్బందులకు కారణమవుతాయి. ఎంతో ఓర్పుతో నేర్పుతో మీరు వెళ్ళిపోతూ ఉన్నప్పటికీ కూడా కొన్ని పరిస్థితులు ఎందుకో తెలియదు మీకు ఇబ్బంది కలుగజేస్తూ ఉంటాయి. వాళ్ళ యొక్క ప్రవర్తన, వాళ్ళ యొక్క వైఖరి ఏంటో మీకు అర్థం కాదు. అనవసరమైనటువంటి విషయాల్లో కుటుంబ సభ్యులు కానీ జీవిత భాగస్వామి కానీ మీ ప్రశాంతతని చెడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారేమో. ఈ విషయాల పట్ల జాగ్రత్తగా ఉండండి. భావోద్వేగాలు ప్రదర్శించకండి. కొన్ని సందర్భాల్లో ఎదుటి వ్యక్తులు పొరపాట్లు చేస్తూ ఉన్నప్పటికీ, వాళ్ళు సంయమనాన్ని కోల్పోయి ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకుని మౌనంగా ఉండటమే కొన్ని విషయాల్లో పరిష్కారానికి కారణమవుతుంది. ఎందుకంటే మళ్ళీ మీరు భావోద్వేగపూరితమైనటువంటి చర్యల్లోకి వెళితే అదృష్ట స్థానంలో శని భగవానుడి యొక్క సంచారం కొన్ని పరిస్థితుల్లో ఇబ్బందులకు కారణమయ్యేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి భావోద్వేగమైనటువంటి పరిస్థితుల్ని నియంత్రించడం మీరు నేర్చుకోండి. సంతానపరమైనటువంటి అంశాల్లో మరికొంతకాలం సంతానం కోసం వేచి ఉండవలసింది. వాళ్లకు సంబంధించినటువంటి విద్య, ఉద్యోగం, అభివృద్ధి ఇవన్నీ కూడా యోగదాయకంగా ఉన్నాయి, సానుకూలవంతంగానే ఉండేటువంటి అవకాశం ఉంది. ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో గతంలో ఆరోగ్యంలో ఇబ్బందులు ఉన్నటువంటి వాళ్ళు అవ్వచ్చు, శస్త్రచికిత్సల ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకి ఆరోగ్యం అన్నటువంటిది అనుకూలంగా మారుతుంది.
యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆర్థికంగా డబ్బు వస్తుంది, కానీ అన్యాయకరమైనటువంటి పరిస్థితుల్లో ఖర్చు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ధనాన్ని పొదుపు చేసే ప్రయత్నం చేయాలి. డబ్బుని పొదుపుగా ఖర్చు పెట్టాలి. భవిష్యత్తు కోసం, ఇతరత్ర పరిస్థితుల కోసం ధనాన్ని నిల్వ పెట్టడం ఖచ్చితంగా మీరు చేయదగినటువంటి పని. ఈ విషయంలోనే కుటుంబ సభ్యులకి మీకు మధ్య తగవు రావటం, కొన్ని సందర్భాల్లో కుటుంబ సభ్యుల్ని నిర్లక్ష్యం చేస్తున్నారేమో, లేదా ఏదో కారణంగా వాళ్ళకి సమయం ఇవ్వట్లేదేమో, మీ వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించినటువంటి ఒక రహస్యమైనటువంటి వ్యక్తికి సంబంధించినటువంటి సంభాషణ లేదా రహస్యమైనటువంటి స్నేహితులకు సంబంధించినటువంటి విషయం గోప్యంగా ఉంచుకోవలసినటువంటి అంశాలు జీవిత భాగస్వామి కానీ కుటుంబ సభ్యులు కానీ పసిగట్టడం వల్ల మానసికంగా ప్రశాంతత చెడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యమైనటువంటి అంశాలు గోప్యంగా ఉంచుకోవలసినవి, రహస్యమైనటువంటి మిత్రులు లేదా సమాచారం పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. ఆరోగ్యపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. దీర్ఘకాలికంగా ఉన్నటువంటి ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తప్పకుండా నివారించబడతాయి. మీ యొక్క నేతృత్వంలో కొంతమంది వ్యక్తులందరూ కూడా కలిసి భాగస్వామ్య సంబంధమైనటువంటి ఒప్పందం ద్వారా ఒక గొప్ప వ్యాపార సంస్థకి శ్రీకారం చుట్టేటువంటి అవకాశం కనపడుతుంది. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి ఉన్నత ఉద్యోగుల యొక్క మద్దతు లేదా ఇతర ఉద్యోగుల యొక్క సహకారం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు ఏర్పడతాయి. సానుకూలవంతమైనటువంటి ఫలితం వస్తుంది. అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉండేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. ఏది ఏమైనప్పటికీ కూడా వృశ్చిక రాశి జాతకులకి అత్యంత అనుకూలవంతమైనటువంటి సందర్భం, సమాజపరంగా సాంఘికంగా గౌరవప్రదమైనటువంటి జీవితం దక్కడంతో పాటు వృత్తి ఉద్యోగ వ్యాపారంలో పురోగమించడానికి చాలా అనుకూలవంతమైన అవకాశాలు ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా మీకు కలిసి వచ్చే పరిస్థితులు ఉన్నాయి. కానీ కుటుంబపరమైనటువంటి స్థితిగతుల్లో మాత్రమే కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఉన్నాయి. కాబట్టి వీటి విషయంలో మాత్రమే జాగ్రత్తగా ఉండటం మంచిది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్న వాళ్ళకి పదవీ ప్రాప్తి లభిస్తుంది. అనుకూలవంతమైనటువంటి జనాకర్షణ కలిగి ఉంటారు. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వివాహం కానిటువంటి స్త్రీ పురుషులకి అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో వివాహం కలిసి వచ్చేటువంటి అవకాశం కూడా కనబడుతుంది.
గురుగారు, మరి వృశ్చిక రాశి చేయండి.
ఎక్కువగా కొత్త వ్యవహారాలు మీరు మొదలు పెట్టబోతున్నారు. అది వృత్తి ఉద్యోగ వ్యాపారానికి సంబంధించినటువంటి విఘ్నాలు కలగకుండా ఉండడానికి గణానాంత్వా గణపతి, గణములన్నిటికీ అధిపతి అయి ఉన్నటువంటి వాడు ఆ విఘ్న వినాయకుడు. ఇది శ్రావణ మాసం, అలాగే తదుపరి భాద్రపద మాసం. ఇదే ఆగస్టు మాసంలో భాద్రపద మాస శుక్లపక్ష చవితి వినాయక చవితి పర్వదినం కూడా రాబోతుంది. మీరు ఎప్పుడైనా సరే కొత్త విషయాల్ని, కొత్త వ్యాపారాన్ని, కొత్త వ్యవస్థని శ్రీకారం చుట్టాలన్నటువంటి ఆలోచన సంకల్పం కలిగినప్పుడు విఘ్న వినాయకుడైనటువంటి గణపతిని విశేషంగా పూజించండి. ఓం గం గణాధిపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్నటువంటి మంత్రం చేత విశేషవంతంగా మనసులో జపిస్తూ ఉంటే సమస్తమైనటువంటి విఘ్నములు తొలగిపోతాయి. కుటుంబ జీవితంలో కూడా మానసికంగా ప్రశాంతంగా ఉండేటువంటి సందర్భాలు ఖచ్చితంగా లభిస్తాయి. ఏది ఏమైనప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి స్థితిగతులు కలిగినటువంటి పరంపర ఏర్పడబోతుంది. కాబట్టి విఘ్న వినాయకుడిని విశేషంగా ఆరాధన చేయడంతో పాటు శ్రావణ మాసంలో శనివారాలు నియమనిష్టలతో కూడినటువంటి జీవన విధానంతో ఉంటూ లక్ష్మీనారాయణుణ్ణి అంటే విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి దేవదేవుణ్ణి, అమ్మవారి స్వరూపమైనటువంటి మహాలక్ష్మిని వీళ్ళిద్దరినీ ఆరాధన చేస్తే వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో అత్యంత అనుకూలవంతమైన ఫలితాలు పొందుతారు. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితం తప్పకుండా ఉండేటువంటి అవకాశం కనపడుతుంది. జై వీరబ్రహ్మ జై గోవింద బంపజై. శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవింద బంపజై. వచ్చినటువంటి ఫలితం శుక్ర భగవానుడికి సంబంధించింది. మిశ్రమమైనటువంటి ఫలితాలను మనం చూడబోతున్నాం. ఎంతో కాలంగా కుజకేతువులు ఇద్దరు కూడా సింహరాశిలో స్థితి పొంది ఉన్నటువంటి పరిస్థితి నుండి ఒక్కసారి స్తంభించిపోయిన పరిస్థితులు మాత్రం అనుకూలవంతమయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఎందుకో విచిత్రంగా తెలియదు, కొంతకాలంగా ఆర్థికంగా బాగానే ఉన్నటువంటి మీకు అన్యాయంగా ధనం ఖర్చు అయిపోవటమో, ఎవరి చేతిలోనూ మోసపోవటము, ఆర్థిక పరమైనటువంటి అంశాల్లో లోటు ఏర్పడుతుంది. వెనువెంటనే చాలా యుద్ధ ప్రాతిపదిక మీద ధనాన్ని మళ్ళీ సమకూర్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. సమాజంలో గౌరవాన్ని, మీకున్నటువంటి మాటని నిలుపుకోవడానికి మీరు చేసేటువంటి ప్రయత్నాల్లో కొంత మానసిక సంఘర్షణని కూడా మీరు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. కుటుంబ సభ్యులందరూ కూడా సహకరిస్తారు. కుటుంబపరమైనటువంటి అంశాలన్నీ కూడా బాగుంటాయి. కానీ ఎప్పుడూ మీ వెన్నంటే తోడుండే జీవిత భాగస్వామి మాత్రం మీరు చేస్తున్నటువంటి పనులకి ఆటంకం కలిగించటం, లేదా ఏదైనా ముఖ్యమైనటువంటి కారణంగా జీవిత భాగస్వామికి సంబంధించిన ఆస్తులు, అవి స్థిరచరాస్తులు అవ్వచ్చు, బంగారాభరణాలు అవ్వచ్చు, ఇతరత్రా స్థితిగతుల్లో వాళ్ళు ఏదో రకమైనటువంటి సహాయం చేస్తే మీకున్నటువంటి సమస్య తీరిపోతుంది. కానీ చిట్ట చివరి నిమిషంలో మాత్రం జీవిత భాగస్వామి మీకు సహాయం చేయటం ససేమిరా అంటారు. ఇది మానసికంగా దుఃఖానికి కారణమయ్యేటువంటి అంశం. ఎంతో కాలంగా మీ మాటకు ఎదురు చెప్పనటువంటి కుటుంబ సభ్యులు ఉన్నటువంటి నేపథ్యంలో జీవిత భాగస్వామి ఇలా చేయటం మీరు కోలుకోలేనటువంటి మానసికమైనటువంటి ఇబ్బందికి కారణమైపోతుంది. అయినప్పటికీ కూడా భగవంతుడు కాలం మీ వెంటే ఉంటారు. స్నేహితుల రూపంలో, ఇతర కుటుంబ సభ్యులు, ప్రత్యేకించి సహోదర సహోదరి వర్గం నుంచి తప్పకుండా మీకు సహాయం లభిస్తుంది. ఒక ముఖ్యమైనటువంటి ఆర్థిక గండాన్ని తప్పించుకోగలుగుతారు. ఏది ఏమైనప్పటికీ కూడా తీవ్రమైనటువంటి మానసికమైనటువంటి ఒత్తిడి ఉన్నప్పుడు, ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఇబ్బంది కలుగుతూ ఉన్నటువంటి సందర్భంలో మనిషి విచక్షణ కోల్పోతాడు. ఆరోగ్యం పట్ల ఏమాత్రం కూడా ధ్యాస ఉండదు. సింహరాశి జాతకులకి జీర్ణ వ్యవస్థకు సంబంధించిన ఉదర భాగం అంటే కడుపు భాగానికి సంబంధించిన ఒక ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. దూర ప్రాంత ప్రయాణాలు చేస్తున్నటువంటి వాళ్ళకి అనుకూలంగా ఉంది. సాంకేతిక పరమైనటువంటి అంశాలు కొన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కాబట్టి ఒకటికి రెండు సార్లు అన్ని విషయాల్ని పరిశీలించి పరీక్షించుకుని మాత్రమే ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం తప్పకుండా చేయండి. సంతానపరమైనటువంటి అంశాలు బాగున్నాయి. అయితే మనసు నిండా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు అధికమైపోతూ ఉంటాయి. మిమ్మల్ని మీరు నియంత్రించుకోలేనటువంటి పరిస్థితి కల్పిస్తూ ఉంటుంది. ప్రత్యేకించి మీ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులు, కుటుంబానికి సంబంధించిన వాళ్ళైనా, బంధుమిత్ర వర్గానికి సంబంధించిన వాళ్ళైనా, సహచరులైనా వాళ్ళు చేసే పొరపాట్లని మీరు బహిరంగంగా మాట్లాడటం వల్ల మీకు అనుకూల శత్రువులు ఎక్కువయ్యే అవకాశం ఉంది. వాళ్ళు చేసిన పొరపాటుని వాళ్ళ ముఖం మీదే చెప్పేయటం, బహిరంగంగా మాట్లాడటం వల్ల వీరందరూ కూడా అనుకూల శత్రువులుగా మారి మీకున్నటువంటి కీర్తి ప్రతిష్టల్ని, మీకున్నటువంటి అనుకూలవంతమైనటువంటి పరిస్థితుల్ని సంక్లిష్టం చేసేటందుకు వీళ్ళు కంకణం కట్టుకుంటారు. కాబట్టి మాటే మంత్రంగా పెద్దలు చెప్తూ ఉంటారు. ఎదుటి వాళ్ళని విమర్శించాల్సి వచ్చినా, వాళ్ళు తప్పు చేసినా పొరపాటు చేసినా బహిరంగంగా మాట్లాడకపోవటమే మంచిది. భావోద్వేగపూరితమైనటువంటి చర్యల వల్ల జీవిత భాగస్వామితోనైనా వ్యాపార భాగస్వాములతోనైనా కఠినంగా వ్యవహరించే అవకాశం ఉంది. కాబట్టి కోపాన్ని వదిలిపెట్టడం వల్ల కార్యాన్ని మనం సాధించగలుగుతాం. కోపగ్రస్తమైనటువంటి పరిస్థితుల వల్ల మానసికమైనటువంటి ప్రశాంతతని మనం కోల్పోయేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో సహాయం చేయగలిగినటువంటి స్థాయిలో ఉండి కూడా కొంతమంది వ్యక్తులు సహాయ నిరాకరణ చేసినప్పటికీ కూడా దైవ బలం మీ వెన్నంటే ఉంది. భగవంతుడు కాలం మీకు తప్పనిసరిగా సహాయం చేయగలిగినటువంటి పరిస్థితుల్లోనే ఉన్నట్టుగా భావన చేయొచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో మరిన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం అయితే కనబడుతుంది. రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళు పదవీ ప్రాప్తి కోసం కొంతకాలం వేచి చూడాలి. విద్యార్థిని విద్యార్థులకి యోగదాయకమైనటువంటి కాలం ఉంది. అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు వస్తాయి. ఏకాగ్రత కోల్పోవటం వల్ల మంచి ఉత్తీర్ణతను సాధించలేకపోతుంటారు. నిరుద్యోగులకి ఉద్యోగ కాలం, వివాహం కానటువంటి వాళ్ళకి యోగదాయకమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. సింహరాశి జాతకుల యొక్క జీవన గమనంలో సామాజిక పరిస్థితులు బాగున్నాయి. సమాజంలో ఉన్నత స్థాయి కలిగినటువంటి వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది.
ఆ పరిచయాన్ని ఒక ముఖ్యమైనటువంటి సందర్భంలో అవకాశంగా ఉపయోగించుకుంటే మీ జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతిని మీరు చేరుకోగలుగుతారు. ఇదే సందర్భంలో ధనం లేకపోవటం, కొన్ని కృత్రిమమైనటువంటి సమస్యలు మీ చుట్టూ ఉండటం, నిర్ణయాన్ని వేగవంతంగా తీసుకోలేకపోవటం, ఈ రకమైనటువంటి పరిస్థితుల వల్లే మీరు ఇబ్బంది పడతారు, మానసికంగా అశాంతికి గురవుతారు, ఏం చేయాలో అర్థం కానటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతారు. కొన్ని సందర్భాలు ఇవి మీకు ఇబ్బంది కలిగించేటువంటివి అయినప్పటికీ కూడా భావోద్వేగపూరితమైనటువంటి చర్యలు నియంత్రించుకుంటే సింహరాశి జాతకులు అద్భుతమైన ఫలితాన్ని తప్పకుండా పొందుతారు.